Hi friends, welcome back to my channel. So friends, ఇవాళ వీడియోలో మనం AP మహిళలకి కూటమి ప్రభుత్వం ఈ నెలలో అమలు చేసే పథకాల గురించి అయితే మాట్లాడుకుందాం. మొదటిగా మనం చూసుకుంటే రేపుల ఎల్లుండి అదే 15వ తేదీ తారీఖున మనకి ఆగస్టు 15 నుంచి ప్రతి మహిళ AP మహిళలకి ఆధార్ కార్డు ఉన్న ప్రతి AP మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం అయితే లాగు చేస్తుంది ఫ్రెండ్స్. మీరు ఏపీలోని ఏ జిల్లాలకైనా మీరు వచ్చేసి ఆర్టీసీ బస్సుల్లో ఫ్రీగా అయితే ప్రయాణం చేయొచ్చు. లగ్జరీ బస్సులకైతే ఈ సదుపాయం అయితే ఉండదు ఫ్రెండ్స్. ఓన్లీ మనకు వచ్చేసి ఆర్టీసీ బస్సులు, గవర్నమెంట్ బస్సులలో అయితేనే ఈ యొక్క పథకం అయితే అమలు అవుతుంది. నెక్స్ట్ మనం చూసుకుంటే త్వరలోనే మనకి ఆడబిడ్డ అనేది పథకం ఏదైతే ఉందో, తల్లికి వందనం ఏదైతే పథకాలు ఉన్నాయో ఆ యొక్క పథకాలు కూడా మనకి కూటమి ప్రభుత్వం త్వరలోనే అమలు చేయడానికైతే ప్రయత్నిస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ మనం చూసుకుంటే స్కూళ్ళు కూడా స్టార్ట్ అయిపోయాయి. తల్లికి వందనం ఆ యొక్క పథకం కూడా త్వరలోనే మనకి స్టార్ట్ అయిపోతుంది. ఇంకొక పథకం మనం చూసుకుంటే మూడవ పథకం కూటమి ప్రభుత్వం అదే చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసినప్పుడు అన్న క్యాంటీన్ ఏదైతే ఉందో ఆ యొక్క పథకం మీద అయితే సంతకం పెట్టారు ఫ్రెండ్స్. త్వరలోనే అన్న క్యాంటీన్ పథకం కూడా స్టార్ట్ అవ్వబోతుంది. దీని ద్వారా ప్రతి ప్రజలకైతే 5 రూపాయలకే భోజనం అయితే ప్రొవైడ్ చేయడానికైతే కూటమి ప్రభుత్వం అయితే సిద్ధపడుతుంది ఫ్రెండ్స్. సో ఇది వచ్చేసి ఈ యొక్క 3 పథకాలు మనమైతే ఈ యొక్క నెలలో ఎప్పటి నుంచి అయినా మనమైతే స్టార్ట్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఫస్ట్ వచ్చేసి మనకు 15th August నుంచి ఉచిత బస్సు ప్రయాణం. నెక్స్ట్ మిగతా పథకాలు వన్ బై వన్ అయితే త్వరలోనే అయితే అమలు అవ్వబోతున్నాయి ఫ్రెండ్స్. సో ఇది ఇవాల్టి వీడియో. ఇలాంటి గవర్నమెంట్ స్కీమ్ రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you. Have a nice day. జై హింద్.